Friends, welcome to BaBa Blasting YouTube channel. Shri Krishna Durga Mata మందిరం వద్ద ఉన్నాము. ఇక్కడ ఉరుము కళాకారులు కొడిమి నుంచి వచ్చారు రామలింగమయ్య. ఈయన ఇక్కడ బాగా వాయించారు, అలాగే పాటలు కూడా పాడారు. మీకు కూడా కావాలంటే ఎక్కడైనా కానీ టెంపుల్స్ దగ్గర కానీ ఏదైనా జాతరలు జరిగినప్పుడు కానీ ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కు కాల్ చేయండి, వీరు అందుబాటులో ఉంటారు. వీరు ఇక్కడైతే చాలా బాగా పాట పాడారు, చాలా నాట్యం చేశారు, అలాగే ఉరుములు కూడా బాగా వాయించారు. ఆ వీడియో మొత్తం అంతా చూపిస్తాను. ఎందుకంటే ఈ రోజు boya street లోకి వచ్చారు వీరు, వీళ్ళని కలవడము, అలాగే వీరు మంచి పాటలు అయితే పాడారు. ఈ దసరా ఉత్సవాల గురించి చాలా ఆనందం వేసింది నాకు. అమ్మవారి గురించి కూడా చాలా పాడారు. నన్ను ఇక్కడకు ఆహ్వానించిన అనంతపూర్ లో ఉన్నటువంటి ప్రముఖ యూట్యూబర్ సత్య అన్నకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే శ్రీ దుర్గామాత ఉత్సవ సమితి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నన్ను ఆహ్వానించినందుకు. అలాగే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని మీకు చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది. మీకోసమే ఫ్రెండ్స్ ఈ video. Thank you, bye.
అమ్మ ఆనందమమ్మాయికి ఆనందమో, వాది శక్తి లోకమాతకు ఆనందమో. ఆనందమమ్మాయికి ఆనందమో, వాది శక్తి లోకమాతకు ఆనందమో. ఏమో ఇంటింటి పసుపు కుంకుమ ఆనందమో, మరి ఇంటింటి వడి భీమే ఆనందమో. ఆనందం అమ్మాయికి ఆనందమో, వాది శక్తి లోకమాతకు ఆనందమో. వారంచు సీరలే ఆనందమో, ఆదిశక్తి లోకమాతకు ఆనందమో. ఆనందం అమ్మాయికి ఆనందమో, ఆదిశక్తి లోకమాతకు ఆనందమో. కలిమి లేని వారికి ఆనందమో, మరి కలిమి బలిమి విస్తాది ఆనందమో. ఆనందం అక్కైకి ఆనందమో, మరి ఆదిశక్తి లోకమాతకు ఆనందమో. వర్రి కోటి కొమ్మములే ఆనందమో, మరి సత్య కోటి కొమ్మములే ఆనందమో. ఆనందం అక్కైకి ఆనందమో, ఆదిశక్తి లోకమాతకు ఆనందమో. ఇచ్చిన ఒక్క వరమూలే ఆనందమో, ఆది చెప్పనంటి వెమ్మ ఆనందమో. ఆనందం అక్కైకి ఆనందమో, ఆదిశక్తి కనక దుర్గమ్మ ఆనందమో. అద్దసేరు కొంకాము ఆనందమో, మళ్ళీ అడ్డబట్టు పెట్టినాది ఆనందమో. ఆనందం అక్కైకి ఆనందమో, ఆదిశక్తి లోకమాతకు ఆనందమో.
కొమ్ము సాట నుండాయి ఆనందము, మరి కోటి వేల గది నిమ్మల ఆనందము. ఆనందమక్కైకి ఆనందము, ఆదిశక్తి లోకమాతకానందము. ఇంపైన విరజాజులానందము, సొంపైన సన్న మల్లెలానందము. ఆనందమక్కైకి ఆనందము, ఆదిశక్తి లోకమాతకానందము. సంతానం లేని వారికి ఆనందము, శాంత బలములైన విత్తదానందము. ఆనందమక్కైకి ఆనందము, ఆదిశక్తి లోకమాతకానందము. కలిమి లేని వారికి ఆనందము, కలిమి బలిమి విస్తాది ఆనందము. ఆనందమక్కైకి ఆనందము, మరి ఆనందమమ్మైకి ఆనందము.